Hi friends, welcome to Raitu Natural Vlog. ఈరోజు వీడియో ఏంటిదంటే, ఇక్కడ కనబడుతున్న గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. మీ దగ్గరలో గొర్రెలు కానీ మేకలు కానీ ఉన్నట్టయితే మా మాకు ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు అడ్డంగా వీడియో తీసి మాకు పెట్టేది ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి మీ మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, సూటివి ఎన్ని, ఇవన్నీ డీటెయిల్స్గా మాకు వాట్సాప్ చేస్తే మీ ఊరు, పేరు, మీ మొబైల్ నెంబర్ ఇస్తే మా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. మీకు కూడా తొందరగా బేరమయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మాకు సహకరించగలరని కోరుకుంటున్నాం. ఇక్కడ గొర్రెలు వచ్చేసి మొత్తం నలభై ఎనిమిది గొర్రెలు, ఇరవై పిల్లలు అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఊరు వచ్చేసి ఖమ్మం. రైతన్న గారు మనకు ఫోన్ చేసి, అన్నగారు ఈ గొర్రెలని యూట్యూబ్లో పెట్టు అని చెప్పేసి మనకు వాట్సాప్ చేసిండు. మీ దగ్గరలో గొర్రెలు లేదా మేకలు ఉండేది ఉంటే మాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూడండి ఒకసారి గొర్రెలు ఎలా ఉన్నాయో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను రైతు నెంబరు పెట్టడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్.